సోమనాథ్ ఆలయం పునర్నిర్మాణం జరిగి 75 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా నాచారం క్రాస్ రోడ్లోని శ్రీ పార్వతీ రాజమహేశ్వర ఆలయంలో పూజలు నిర్వహించారు. మేడ్చల్ అర్బన్ జిల్లా అధికార ప్రతినిధి పోతగాని గోపాల్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా గత కొన్ని సంవత్సరాలుగా సోమనాథ్ ఆలయంపై దాడులు జరుగుతూనే ఉన్నాయని గోపాల్ గౌడ్ అన్నారు. ప్రతి హిందువు మేల్కొని హిందూ ఆలయాలపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవాలని కోరారు.
శివ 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 సదా శివ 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 సదా శివ సదా శివ మహాదేవ.
భారతీయ జనతా పార్టీ నాచారం హెచ్ఎంపీ డివిజన్ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి ఒక కారణం, రానున్న రోజుల్లో కూడా ఇదే రకంగా హిందూ దేవాలయాల పైన ఏదైనా అరాచకం జరిగితే ఎక్కడ కూడా ఊరుకునేది లేదు. ప్రతి హిందూ సంప్రదాయాన్ని ప్రతి హిందూ కూడా గౌరవించుకోవాలి. ఇతర మతాలను గౌరవిస్తూ ప్రతి హిందూ సంప్రదాయాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మనం నరేంద్ర మోడీ గారు అయితే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు మనందరం కూడా సంఘటితమై ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ఉదయం.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఈరోజు అన్ని శివాలయాల్లో అర్చనలు, అభిషేకాల కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా నాచారం ఎక్స్ రోడ్లోని ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఘనంగా పూజలు నిర్వహించడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్క హిందువులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అట్లాగే మన యొక్క హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండి మన యొక్క ధర్మాన్ని కాపాడు.